ప్రసాద్.
ఇంటి పేరు?
కాలిపోకు.
పి ప్రసాద్. ఏం ప్రసాద్ గారు, ఇప్పుడు ఏం జరిగింది మీకు?
అదే 20 రోజులు ఉన్నాం.
ఎక్కడ?
ఉంటే ఏందయ్యా ఏందయ్యా ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్.
ఎక్కడ? ఎక్కడున్నారు?
ఏందయ్యా అంటే చెబుతూనే ఉండు అది ఇది అన్నారు. ఇంకా మా వాళ్ళని అడిగితే ఇక్కడ చేసే డాక్టర్లు లేరు, దీనికి గుంటూరు పోండి అని రాసిచ్చారు. సరేనని ఇంటికి వచ్చి పొద్దున్నే మళ్ళీ బస్సుకు అతను వచ్చాడు. 40 రోజులు ఉన్నాం ఇక్కడ. మళ్ళీ మొన్న పోయినాం, ఒక వారం ఉన్నాం. మళ్ళీ రాయా స్టెట్ తీయాలన్న వచ్చి 4 రోజులు ఇదే గుడ్ల మీద వచ్చినాం, గుడ్డలు తెచ్చుకోలేదు. ఆనక బోదురు కానీ అంటే మీరు వస్తారంటే ఉన్నాం. అదయ్యా నాకేం తెలుసు, మొత్తం వస్తున్నా,
ఆపరేషన్ ఎలా జరిగింది?
బాగా జరిగింది.
మనకేం తెలియదాయా.
బాగానే జరిగింది. నేను బతికిపోయాను.
బాగానే ఉంది, ఏం తేడేం లేదు.
వయసు ఎంత?
61
రెండు.
62 ఉంది, పింఛను వస్తుంది.
మరి హాస్పిటల్ డాక్టర్ బాగా చూసినట్టేనా? వాళ్ళకంటే ఇల్లు బెటరా?
ఇల్లే బాగా. వాళ్ళని ఎంత చూడమన్నా అదిగో ఇదిగో అంటున్నారు, చెల్లెళ్ళు కడతారు, సూదులు వేస్తారు. కానీ తీయాలా అనేది ఏందయ్యా అంటే ఇక్కడ డాక్టర్ లేడు, గుంటూరు పోండి అని రాసిచ్చిండు. వచ్చిన మాటిడికి తెల్లారి పోసుకొచ్చినాం. 40 రోజులు ఉన్నామయ్యా.
ఎప్పుడు వచ్చారు మీ దగ్గరికి? ఎలా చేశారు?
చేతులతోనే చేస్తాను.
పేషెంట్ బాగా నవ్వుతున్నాడు, మీరు నవ్వుతున్నారు, ఏందో ఏదో మొత్తం ఏదో జరిగింది. సరే, ఆపరేషన్ వివరాలు చెప్పండి.
ఈ ఆపరేషన్ అయితే మాత్రం చాలా క్లిష్టమైన ఆపరేషన్ అండి. చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి జూనోటిక్ డిసీజ్, హైడాటిడ్ డిసీజ్ అనేది చాలా తరచుగా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా పేద పేషెంట్లుగా వస్తూ ఉంటుంది. ఎక్కువ మందికి విలేజ్ల్లో తిరిగే వాళ్ళకి ఎక్కువ మంది వస్తూ ఉంటుంది. సో లిటరేచర్ చూసుకున్నా కూడా గొర్రెల నుంచి కానీ మేకల నుంచి కానీ అవి విసర్జించిన మోషన్లో ఉన్న సిస్టులు యాక్సిడెంట్లుగా మనకి రావటం, అది కూడా కుక్క ద్వారా రావటం, కుక్కలు తినేసి వాటి ఎక్స్క్రీటా ద్వారా కూడా రావటం, అవి తినటం వలన మనకి సిస్టులు బాడీలో డెవలప్ అయ్యి డెవలప్ అయిన సిస్టుల వలన ఒక్కొక్కసారి ప్రమాదకరమైన ప్రాణగండమైన జబ్బుగా పరిణమించి ఈ సిస్టులు ఒక్కోసారి రప్చర్ అయిపోయి ఎనాఫిలాక్టిక్ షాక్ వచ్చి చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అలానే సిస్ట్ పెరిగిన కొద్దీ ఆ అవయవం లివర్ కానీ స్ప్లీన్ కానీ ఊపిరితిత్తులు కానీ అవి కుచించుకుపోయి అవి ప్రెషర్ ఎఫెక్ట్స్ ద్వారా ఇబ్బంది కలగజేసే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ సిస్టులు ఊపిరితిత్తుల్లో కానీ గుండెలో కానీ అలానే ప్రేగుల్లో కానీ లివరు బిలియరీ సిస్టంలో కూడా బిలియరీ డక్ట్స్లో కూడా రప్చర్ అయిపోయే అవకాశం ఉంది.
కామెర్లతో కూడా ప్రజెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ పేషెంట్ కామెర్లు, చలి, వణుకు, జ్వరం, పెద్ద గడ్డతో వచ్చారు. మేము పరీక్షలు చేసి CT scan, MRI, ultrasound, blood టెస్టులు అన్నీ చేసి అతని జనరల్ కండిషన్ కూడా ఇంప్రూవ్ చేసి రక్తం పెట్టి ఒక 3-4 గంటల ఆపరేషను, క్లిష్టమైన ఆపరేషన్ పూర్తి మత్తు ఇచ్చేసి పేషెంట్ కాపాడటం జరిగింది. దాంట్లో ఉన్న సిస్ట్లో ఉన్న డాటర్ సిస్ట్లను తీసేసి, అలానే సిస్టోబిలియరీ కమ్యూనికేషన్ కూడా ఒమెంటల్ ప్లగ్ పెట్టి క్లోజ్ చేసి దాదాపు 40 రోజులు అతన్ని కాపాడి ఐసీయూలో పెట్టి, ఐసీయూలో కూడా స్టాఫ్ నర్సులు కానీ, అలానే థియేటర్లో స్టాఫ్ నర్సులు కానీ, వార్డు స్టాఫ్ నర్సులు కూడా కంటికి రెప్పలా కాపాడి పేషెంట్ని వాళ్ళ సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కుట్లు కూడా పూర్తిగా మానిపోయినాయి, ఆహారం అన్నీ తీసుకుంటున్నాడు. ఫ్యూచర్లో కూడా అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవడానికి ఏ ఇబ్బంది ఉండదు. అలానే ఫ్యూచర్లో రాకుండా ఉండటానికి కూడా కొన్ని మెడికల్ మందులు మేము ఆల్బెండజోల్ అనే ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఇలాంటి జబ్బు మళ్ళీ పునరావృతం కాకుండా ఉంది.
ఒంగోలు ఆసుపత్రిలో అక్కడ వైద్యం చేయించుకున్నారు, అక్కడ ఏమో సరిగ్గా పట్టించుకోలేదు, అన్నిటికీ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఉందని నెట్టేశారంట. అది అసలు దానివల్ల గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మీద ఒత్తిడి పెరగడమే కాకుండా వైద్యులు కూడా భారం ఎక్కువ పెరుగుతుంది. ఏమనుకుంటారు, ఎలా దీన్ని ఎలా చూస్తాము?
గుంటూరుకి రావడానికి ఒత్తిడి అనుకునే ప్రసక్తి ఉండదండి. గుంటూరు అనేది రిఫరల్ సెంటర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గుడ్ ఓల్డెన్ హాస్పిటల్, ఇది 70 సంవత్సరాల చరిత్ర ఉన్న హాస్పిటల్లో నిష్ణాతులైన వైద్యులే కాకుండా వైద్య సిబ్బంది కూడా ఉన్నారు. అలానే వైద్య పరికరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ కూడా ఇవాళ గవర్నమెంట్ గుంటూరు జనరల్ హాస్పిటల్ని A1 లిస్ట్లో చేర్చింది. అలానే ABC గ్రేడ్లు చేసినప్పుడు ఏ గ్రేడ్లో వాళ్ళ గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కాబట్టి ఒంగోలు నుంచి రావడానికి మేము అయితే మాత్రం ఆక్షేపణ చేయం. ఎందుకంటే అక్కడ కొత్త డాక్టర్లు ఉన్నారు, కొంతమంది నిష్ణాతులైన వైద్యులు ఉన్నప్పటికీ ఇలాంటి క్రిటికల్ కేసులు చేయాలంటే మరింత నైపుణ్యత ఉండాల్సిన అవసరం ఉంది. అలానే నైపుణ్యంతో మత్తిచ్చే వైద్యులు కూడా కావాల్సిన అవసరం ఉంది. నైపుణ్యంతో చేయడానికి వైద్య పరికరాలు కూడా అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు ఇక్కడ పంపించడమే మంచిదని నా పర్సనల్ ఫీలింగ్. సో రిఫర్ చేయటం అనేది ఒక చిన్న సెంటర్ నుంచి పెద్ద సెంటర్కి రావటం అనేది తప్పుగా మనం ఎప్పుడు తీసుకోకూడదు. ఇక్కడ అయితే వైద్య సౌకర్యాలు మెండుగా ఉన్నాయి, మెరుగ్గా ఉన్నాయి. వైద్య పరికరాలు చాలా అద్భుతమైన పరికరాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అలానే డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ డిపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఒకవేళ మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, మెడికల్ గ్యాస్ట్రో కానీ, సర్జికల్ గ్యాస్ట్రో కానీ అలాంటి డిపార్ట్మెంట్లో కార్డియాలజీ డిపార్ట్మెంట్ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఒక టీమ్ ఆఫ్ డాక్టర్ లాగా ఏర్పడి ఒక టీమ్గా చేస్తే రిజల్ట్స్ బాగుంటాయి. కాబట్టి ఒంగోలు నుంచి ఇక్కడ రావటం మాత్రం ఆక్షేపణ కానే కాదు.
ప్రైవేట్ ఆసుపత్రుల్లో మామూలుగా ఇలాంటి వైద్యం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందండి?
ప్రైవేట్ హాస్పిటల్లో ఇలాంటివి చేయడానికి కూడా సాహసించడం అనేది మనం చూడం. ఎందుకంటే ఆపరేషన్ చేసేటప్పుడే అనాఫిలాక్టిక్ షాక్ వచ్చి పేషెంట్ టేబుల్ మీద చనిపోయినా పేషెంట్ గొడవ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ముందుకు వచ్చి ఆపరేషన్ చేయరు.
అందులో ప్రసాద్ అనే పేషెంట్కి అయితే చాలా క్లిష్టంగా ఉంది. ఎందుకంటే అతను జనరల్ కండిషన్ కూడా బాగుండలేదు, చాలా ఎమాసియేట్ అయిపోయి కేవలం ఎముకలు చర్మంతోనే ఇక్కడికి వచ్చాడు. ఆ టైంలో హై టెంపరేచరు, జాండీస్ కూడా ఉంది. ఇలాంటి పేషెంట్కి ఆపరేషన్ చేయాలంటే క్లిష్టం కాబట్టి ఎవరు ముందుకు రారు.
మరి మీరు ఎంత ధైర్యం చేశారు మరి అంత క్రిటికల్ పొజిషన్ ఉన్నప్పుడు?
క్రిటికల్ పొజిషన్ ఉన్నా కూడా ఒక మానవ ప్రయత్నంగా ఒక డాక్టర్గా చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ధైర్యమే సాహసం అనే ఉద్దేశంతో మేము ఎప్పుడు ముందుకెళ్తాం కాబట్టి ఆ విధంగా ఆపరేషన్కి లైన్లో పెట్టి చేయటం జరిగింది. బట్ మత్తు డాక్టర్లు కూడా సహకరించారు, మిగతా డాక్టర్లు కూడా సహకరించి పేషెంట్ కూడా పూర్తి కోఆపరేషన్తో మనల్ని నమ్మి ఉన్నారు. నమ్మి ఉన్నందుకు భగవంతుడు కూడా మేలు చేసాడేమో అనిపిస్తుంది.